బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని సర్వాధికారి మనందరికీ అనుగ్రహించాడు. ప్రియులారా, గడిచిన రాత్రంతా కూడా ఆయన రెక్కల నీడలో మనలందరినీ కాపాడి వేకున లేచి సర్వాధికారిని స్తుతించే కృపను మనందరికీ అనుగ్రహించాడు. ప్రియులారా, అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక్క మాట, ఆ స్వాతంత్ర్యమును శరీర క్రియలకు హేతువు చేసుకునక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనందరి జీవితాల్లో దేవుడు ప్రేమ కలిగి ఉండమని ఆజ్ఞాపిస్తూ ఉంటే మనమేమో పగ కలిగి ఉంటూ ఉన్నాం. ఎవరి మీద? భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, లేక ఫ్రెండ్స్, బంధువులు, ఎవరైనా కావచ్చు, ఇతరులైనా కావచ్చు. దేవుడు అంటున్నాడు, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకై పిలువబడితిరి. నా ఆజ్ఞను నెరవేర్చడానికి, మనస్ఫూర్తిగా ఇష్టపడటానికి, స్వతంత్రముగా ఉండటానికి, బలవంతము చేయబడినట్టు కాకుండా స్వతంత్రంగా ఉండడానికి నేను మిమ్మల్ని పిలిచాను. మనం ప్రేమ కలిగి ఉంటే ఎంతకైనా తగ్గించుకుంటాం, ప్రేమ కలిగి ఉంటే ఎంతకైనా ఓర్చుకుంటాం, ప్రేమ కలిగి ఉంటే ఎంతైనా సహించుకుంటాం, ప్రేమ కలిగి ఉంటే భారం అనుకోకుండా భరిస్తూ ఉంటాం, ప్రేమ కలిగి ఉంటే ఆతిథ్యం ఇస్తాం, ప్రేమ కలిగి ఉంటే ఇంకేమైనా మనం చేయొచ్చు ప్రియులారా. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు ప్రేమ కలిగి ఉండమని ఆజ్ఞాపిస్తుంటే శరీర సంబంధమైనటువంటి క్రియలేంటి? మనలో ఉన్నటువంటి కక్షలు, గొడవలు, అల్లరులు, శాంతి, అభ్యంతరాలు, గర్వము, అహంకారము, వీటిని మన కడుపులో నుండి తోడి వీటిని మనం బయటికి తీసుకుని వస్తూ ఉన్నాం. దేవుడేమో ప్రేమను బయటికి తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తూ ఉంటే మనమేమో పగను బయటికి తీసుకుని వస్తూ ఉన్నాం. అందుకే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం మనం చదువుకుంటే అక్కడ ఒక శ్రేష్టమైన మాట వ్రాయబడి ఉన్నది ప్రియులారా. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియో అంటూ ఉంది. మన ప్రేమ అనుభవంతో ఉండాలి. పాపం చేసే అనుభవం కాకుండా పరిశుద్ధమైనటువంటి జీవితానికి, విశ్వాసానికి, లేక దేవుని యొక్క ఆజ్ఞను నెరవేర్చడానికి, ఓర్చుకోవడానికి, సహించటానికి సరిపోయినట్టుగా సకల విధములైనటువంటి అనుభవ జ్ఞానముతో కూడి అంతకంతకు అభివృద్ధి పొందడానికి అన్ని విషయంలో మన హృదయంలో పాపాన్ని పెంచేవారముగా, ద్వేషమును పెంచేవారముగా, లేక పగను పెంచేవారముగా, గొడవలను పెంచేవారముగా, పాపానికి అనేకులను ప్రేరేపించేవారంగా, లేక లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైనటువంటి క్రియలను ప్రేరేపించేవారం కాకుండా పాప సంబంధమైన వాటిని చంపి ఆత్మ సంబంధమైనటువంటి ప్రేమను పెంచేవారముగా, వృద్ధి చేసేవారముగా, వివేకం కలిగిన వారముగా, శ్రేష్టమైన కార్యములను గురించి ఆలోచించే వారముగా మనము అభివృద్ధి పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అందుకే మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చదువుకుంటే అక్కడ ఒక మాట వ్రాయబడింది ప్రియులారా. చూడండి, సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనక్కరలేదు, మీరు ఒకనినొకడు ప్రేమించుటకు దేవుని ప్రేమ చేత నేర్పబడితిరి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఒకనినొకడు ప్రేమించటానికి దేవుని వలన, దేవుని చేత, దేవుని ప్రేమ నుండి, దేవుని రాజ్యము నుండి, దేవుని రక్షణ నుండి, దేవుని యొక్క కృప నుండి ఒకనినొకడు ప్రేమించడం అంటే ఏంటో దేవుని చేత మనం నేర్పబడ్డామంట. మనము అంతకంతకు వర్ధిల్లాలని దేవుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటే ప్రేమ చేత కాకుండా పగ చేత, గొడవ చేత, అల్లరి చేత, అసూయల చేత మనం నేర్పబడుతాం. ఇరుగు పొరుగు వారు మనల్ని ఎవరైనా పాపముకు ప్రేరేపిస్తే అది దైవ సంబంధమైనది కాదని, దాని విషయంలో ఎప్పుడూ నేను చచ్చానని, ఆ రోజు రక్షణ పొందినది దినముననే, ఆ రోజు బాప్తిసం తీసుకున్న దినముననే నేను చచ్చాను గనక ఈరోజు నేను క్రీస్తు నిమిత్తం బ్రతికించబడి ఉన్నాను గనక నేను ప్రేమను వృద్ధి చేయటానికి భూమి మీద పుట్టింపబడ్డాను నా దేవుని చేత. నా దేవుడు ప్రేమను పంచటానికి భూమి మీదకి దిగి వచ్చాడు. భారమైన ఘోరమైన సిలువను భరించాడు, మరణించాడు, మూడో దినమున మృత్యుంజయుడై తిరిగి లేచాడని మనం గ్రహించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఇక మీదట భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనమందరం కూడా ప్రేమను పంచుదముగాక, పగను చంపివేయదుగాక, గొడవల అల్లరులన్నింటినీ చంపివేయదుగాక. మనలో ఉన్నటువంటి జీవనది దేవుడు ఆయన లేఖనంలో సెలవిచ్చినట్లుగా ఎవడు నా యందు విశ్వాసముంచునో వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని దేవుడు ఆజ్ఞాపించాడు. మన కడుపులో జీవింపజేసేటువంటి నదులు ఉన్నాయి ప్రియులారా. మన కడుపులో ప్రేమించేటువంటి నదులు ఉన్నాయి. మన కడుపులో ఆదరించేటువంటి మాటలు ఉన్నాయి. మన కడుపులో నుండి సంతోషపెట్టేటువంటి మాటలు ఉన్నాయి. వీటినన్నిటినీ మనము చంపివేసి సమాధి చేసి పాపశాప సంబంధమైనటువంటి క్రియలను మనం బయటకు తీసుకుని వస్తున్నాం. యేసుక్రీస్తు నామములో మన కడుపులో నుండి దేవుడు జీవజల నదులు పొర్లి పారజేస్తానన్న మాట తూచ తప్పకుండా మనం నెరవేర్చుదాం గాక. ఇక మీదట ప్రేమను వృద్ధి చేయదుంగాక, ఇక మీదట సహనమును వృద్ధి చేయదుంగాక, ఆదరణను వృద్ధి చేయదుంగాక, ఇక మీదట అనేకులకు సంతోషం కలిగించే వారముగా మనం ఉందుముగాక, అనేకులకు ఊరట కలిగించే వారముగా మనం ఉందుముగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ దేవుడు నేర్పేది ఏంటంటే ప్రేమ కలిగి ఉండుటకు సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకు నేర్పాడంట ప్రియులు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఆ ప్రేమను కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని పరిశుద్ధ ఆత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రేమ కలిగి ఉండమని దేవుడు మనకు నేర్పాడన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని దేవునికి మహిమ తెచ్చే పాత్రముగా మనమందరం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్న భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈ శుభదినాన తండ్రి మీరిచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నా తండ్రి మేమందరం కూడా శరీర క్రియలను హేతు చేసుకునక తండ్రి మీరు సెలవిచ్చిన మాట ప్రకారం ప్రేమ కలిగిన వారమై ఒకరినొకడు దాసులుగా ఎంచుకొనండి, ఒకరినొకడు ప్రేమించండి, ఒకరినొకడు అర్థం చేసుకునండి అని మీరు ఇచ్చిన మాట తూచ తప్పకుండా మా జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా ఘనకార్యం జరిగించి ఈ మాటలు మా అందరికీ దీవెనకరంగా ఉంచుతూ మహిమ పొందమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. మీ బిడ్డలు ఇంట్లో ఉన్న, బయట ఉన్న, ఆఫీస్లో ఉన్న, కాలేజీలో ఉన్న, పొలంలో ఉన్న, ఎక్కడున్నా కూడా ఈ ప్రేమను అంతకంతకు వృద్ధి చేయువారై ఉందురుగాక. మీ ప్రేమను చాటి చెప్పేవారుగా ఉందురుగాక. మీ ప్రేమలో మీ బిడ్డలు వేరుపారిన వారై జీవించుదురుగాక. వారికి వస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి అపవాది కలిగించే అభ్యంతరాల ఆటంకాలన్నీ ఆర్పివేయబడునుగాక. మీ కృపలో మీ బిడ్డలు వర్ధిల్లుదురుగాక. మీ కృపను మీ బిడ్డలు అనుభవించుదురుగాక. కృప వెంబడి కృప మీ బిడ్డలకు అనుగ్రహించబడునుగాక. సంపూర్ణమైన ఆయుష్ ఆయురారోగ్యం పొందుదురుగాక. సమస్త కీడు కష్టం తొలగిపోవునుగాక. మీకు స్తోత్రాలు. వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, ఎగ్జామ్స్, తండ్రి ప్రమోషన్ అన్నీ క్లియర్ అయిపోవునుగాక. డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరికీ శుభకరమైన ఆనవాలు మీ బిడ్డలు అనుభవించుదురుగాక. ఒక శ్రేష్టమైనటువంటి కార్యము వారి జీవితంలో జరుగునుగాక. వారి దుఃఖదినములు సమాప్తము చేయబడునుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. మీ ప్రేమను ప్రేమను గుర్తించే కృపను ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకునమని ప్రార్థిస్తూ, ఈ దినము తండ్రి బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వ సమృద్ధిగా ప్రసాదించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు కూడా శుభం, క్షేమం దయచేయమని వారికి ఉన్న వ్యాధులన్నింటినీ గద్దిస్తున్నాను. యవన బిడ్డల వివాహాలు సెటిల్ చేసినందుకే స్తుతిస్తున్నాను. ఘనముగా నా తండ్రి శుభకార్యములు జరిగించినందుకే స్తుతిస్తున్నాను. కుమారులకు చక్కటి భార్యలను, కుమార్తెలకు చక్కటి భర్తలను సిద్ధపరిచినందుకే, వారికి ఉన్న సమస్త ఇరుకు ఇబ్బందులన్నీ తీర్చినందుకే స్తుతిస్తూ, ఈ ఉదయకాల దీవెనల చేత ప్రతి బిడ్డను మీరు ఆయత్తపరుస్తూ మహిమ పొందమని, క్రొత్త వ్యక్తులను మీ బిడ్డలకు నాయన మీరు పరిచయం చేసినందుకై, గృహాల్లోనికి పంపినందుకై స్తుతిస్తున్నాను. అలాగ సంతానం ఇచ్చి సంతోషపరిచినందుకై స్తుతిస్తున్నాను. దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.